Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 128వ అధ్యాయము 1వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. దేవుడు మనతో చెప్తున్నాడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండమని. అసలు భయం, భక్తి అంటే ఏంటి? దేవుడు ఏది చేయొద్దు అంటున్నారో దాన్ని చేయకుండా ఉండడం భయం. దేవుడు ఏది చేయమన్నారో అది చేయడం భక్తి. ఆ రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచువారందరూ ధన్యులు. ఎవరు ఆయన త్రోవల్లో నడిచారు? షద్రకు, మేషాకు, అబేద్నెగో. వీళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఆయన త్రోవల్లో నడుచుకుంటున్నారు కాబట్టి అక్కడ రాజు నిలబెట్టించిన ప్రతిమకు మొక్కలేదు. అగ్నిగుండంలో పడిన వాళ్ళు ఆయన త్రోవల యందు నడుచుకుంటున్నారు కాబట్టి దేవుడు వాళ్ళని రక్షించాడు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు అయితే వాగ్దానం విన్నారో, విన్న ప్రతి ఒక్క బిడ్డనైనా తండ్రి మీ యందు భయభక్తులు కలిగి జీవించి మీ త్రోవలను నడుచుకునే కృపను వారందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ యొక్క పిల్లల్ని, చేతి పనులన్నింటినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.